వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనకి జనవరి పద్నాలుగో తారీఖు భోగి పండుగ, పదిహేను తారీఖు సంక్రాంతి అయింది, పదహారు కనుమ పండుగ అయింది. చక్కగా అందరూ ఈ సంవత్సరం సంక్రాంతి పండుగని చక్కగా వేడుకగా నిర్వహించుకోవాలి. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ఇరవై ఐదో సంవత్సరం అందరికీ కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు, అన్నీ బాగుంటాయి. కాబట్టి పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, పశు సంరక్షణలో బాగుంటుంది. ఎక్కడైనా సరే గోవును సంరక్షించినట్టయితే అసలు దేశమే బాగుంటుంది. కాబట్టి ఈ సంక్రాంతికి అందరు కూడా దానధర్మాలు చేయండి. చక్కగా ఎవరికైనా సరే బట్టలు పెట్టండి, పెద్దల్ని చక్కగా తలుచుకుంటూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ సంక్రాంతి పండుగ అనేది కూడా పెద్ద పండుగ, పెద్దల పండుగ అంటాం. అందుకని సంక్రాంతిలో అందరూ కూడా చక్కగా చక్కటి మంచిగా మంచి వాతావరణంలో ఈ సంక్రాంతి పండుగ చేసుకుంటాం. ఇల్లు కళకళలాడుతూ ఇల్లు కడుక్కొని ముగ్గులు పెట్టుకొని వాతావరణాన్ని ఎంతో ఎంతో తృప్తిగా బంతిపూలు తెచ్చి ఇళ్ళకంతా కట్టుకొని బొమ్మల కొలువులు పెట్టుకొని చేసుకుంటాం. కాబట్టి ఈ సంక్రాంతి వేడుకలు సంబరాన్ని చాలా గొప్పగా నిర్వహిస్తాం ఈ సంవత్సరం. అందరూ కూడా చేయండి, చేయాలని కోరుకుంటున్నాను. youtube ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా మనం ఇలాగే వేడుక చేసుకోవాలి. ఇరవై నాలుగు సంవత్సరం కూడా మనకి ఇబ్బందులు లేకుండానే తొలగిపోయింది కాబట్టి ఇరవై ఐదు కూడా బాగుండాలని అందరూ ఆ స్వామిని పూజించండి. అన్ని విధాలు కూడా కరుణిస్తారు ఆయన. మనకి ఎలాంటి ఆపదలు రాకుండా కాపాడుతారు. youtube ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభాభివందనములు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ హ్యాపీగా ఉండండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం పన్నెండో తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి వారికి గ్రహం గ్రహించినట్టయితే గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ప్రతి కూడా చేయాలి అని సంకల్పం ఉంటుంది, చేయగలుగుతారు. ఏదైనా సరే కోటి వ్యవహారం కొలిక్కి వస్తాయి. వ్యాపారం కూడా బాగా పురోగతి కానవస్తుంది. ఏ వృత్తి అయినా సరే డెవలప్మెంట్ ఉంటుంది, కానీ వీడు చేసుకోవటంలోనే ఉంటుంది. అదే దాన్ని డెవలప్ చేసుకోవటంలోనే అదంతా కూడా వీడి చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మేషరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అసలు ఆలోచన జ్ఞానంతో మంచి వ్యవహారంతో వివరిస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది వచ్చినా కూడా భయపడకండి.
హ్యాపీగా కాలాన్ని గడుపుతూ ఉండండి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతుంటారు. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. అన్ని వెండి బంగారు వస్తువులు కూడా ఆభరణాల మీద కూడా ఆసక్తి కలుగుతుంది. ఏదైనా సరే ఆస్తులు రావడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి భయపడకండి. గ్రహాలు కూడా మిశ్రమ ఫలితంగానే ఉన్నాయి. ఇబ్బంది పడకుండా ప్రతి పని కూడా దైవారాధనతో చేయండి. చేసినట్లయితే ప్రతి కూడా సాధించగలుగుతారు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ప్రస్తుతం ఆర్థిక ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఆర్థికంగా బాగానే ఉన్నారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తుంటాయి. మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా ఏదో ఒక ఆందోళన పెరుగుతుంటుంది. కొంచెం బ్యాంకు రుణాలు తీర్చలేకపోతే అప్పుల భారం పెరిగింది అనే సమస్యలు కూడా ఎదుర్కొవుతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా చిన్న చిన్న ప్రాబ్లం వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి. ప్రతిదానికి కూడా ప్రతి మనిషికి మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉన్నట్లయితే అన్నీ సాధించగలుగుతాం. అంతేకాని దీనికి మనోధైర్యాన్ని కోల్పోయినట్లయితే ప్రతి ఏ పని మనం చేయలేం. అందుకే జాగ్రత్తగా ఉండండి. అన్ని గ్రహాలు ఎప్పుడూ కొంత టైం బాగాలేకున్నా కొంత టైం మనకి మంచి టైం వస్తుంది కాబట్టి ఆలోచించకుండా అన్నీ కూడా వ్యవహరించండి. చేసినట్టయితే బాగుంటుంది. పొదుపు చేయడం నేర్చుకోండి. డబ్బును ఎప్పుడు వృధా చేయకూడదు. డబ్బును ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటామో అంతకంటే రెట్టింపు పెరుగుతూ ఉంటుంది. వృషభ వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారిని పూజ చేసుకున్నట్లయితే మీ సమస్య అన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ప్రతి దానికి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏమిటి అవ్వట్లేదే బాధపడుతూ ఉంటారు. కానీ ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా, సమస్య వచ్చినప్పటికి కూడా మీకు టైం చాలా బాగుంది. ఏదో చిన్న చిన్న విషయాలు వస్తాయి, వచ్చినా భయపడకండి. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా రాబడి బాగుంటుంది, వ్యాపారాలు బాగుంటాయి, మంచి మంచి అభివృద్ధి కానవస్తుంది. రవాణా సంఘాలకు కూడా బాగా కలిసి వస్తుంది. పాడి పంటలు కూడా సమృద్ధిగా పండుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగస్తులు కూడా మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. సొసైటీలో మంచి ప్రేక్షకులు గడిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వాళ్ళకి దాంపత్య జీవితంలో కూడా గొడవలు వచ్చినప్పటికి కూడా కలిసి బాగానే ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహాలు అయిపోతాయి, ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. కానీ ప్రతి కూడా ధైర్యంగా ముందుకు నడుస్తూ చేసుకున్నట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది ఈ మిథున రాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవం గణపతిని పూజ చేసుకోండి, లేకపోతే మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అప్రమత్తంగా ఉండాలి. తీరికలు ఉండవు. సమాజంలో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. ఉద్యోగంలో కూడా పనిభారం పెరుగుతుంది.
పురోహితులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎవరికైనా సరే పని ఒత్తిడి పెరిగేటప్పటికీ ఆ పని భారం పెరిగే కొద్దీ కూడా సమస్యలు ఎదురవుతుంటాయి. పనికి తగ్గ శ్రమ పడితే కానీ ఫలితం ఉండదు. అందుకని అన్ని గ్రహించుకుంటూ జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ఈ కర్కాటక వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. అన్ని సమస్యలు కూడా ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ దూర ప్రయాణాలు చేస్తుంటారు. చేసినా కూడా చక్కగా మంచి మంచి ప్లేసెస్ చూస్తుంటారు. దైవ కార్యక్రమంలో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తుంటారు, అన్నదానం ఎక్కువ చేస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏ సమయంలో సరే అన్ని విధాలు కూడా సుఫలితాలు కనపడుతున్నాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామిని పూజ చేసుకోండి. ఈ సమస్యలన్నీ కూడా రాఘవేంద్ర స్వామి ఈజీగా తీరుస్తారు. ఆయన కల్పదే కల్పవృక్షం, అందుకని ఆయన కామధేనువు. అలాంటి స్వామిని మనం పూజ చేసినట్టయితే నిత్యము మన ఇంట్లో కామధేనువు అంటే అమ్మో ఆ స్వామి ఆవు అన్నమాట. చక్కగా అన్ని ఫలితాలు కనపడతాయి. కల్పవృక్షం అంటే ఎప్పుడు నిండుగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ స్వామిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతి కూడా ఆత్మస్థైర్యం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం భయపడుతూ ఉంటారు. ఏదైనా పని చేయాలంటే ఆలోచిస్తూ ఉంటారు, చేద్దాం వద్దా అని ఉంటారు. మనోభావాన్ని బయట వ్యక్తం చేయరు. ఎంతసేపు లోపల పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. అలా చేసినందువల్ల ఉపయోగం ఏంటి? మనం చేసే ప్రతి పని కూడా మనం చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరితో కూడా చక్కటి మార్గం చూపించుకోవాలి. ఎప్పుడైనా సరే చూడండి, మాట బాగుంటే మార్గం భగవంతుడు చూపిస్తాడు అన్నట్టుగా ఎప్పుడు కూడా మనసుని మన చేతిలో ఉంచుకోవాలి. ఉంచుకొని చేసినట్లయితే సింహరాశి వాళ్ళకి అన్నీ ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, వివాహాలు కానీ ఏదైనా సరే అన్నీ అనుకుని అనుకున్నట్టు అయిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. దైవ కార్యక్రమాలు పాల్గొనండి, దైవారాధన చేయండి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు దానమాలు చేస్తూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తేలిగ్గా తేలిపోతూ ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యుని పూజ చేసుకోండి. ఆదిత్యుడు అంటే ఎక్కడో ఉండు, పొద్దున్న లేచినప్పుడు మన సూర్యభావం కనపడుతూనే ఉంటారు. ఆయనకు ఒకసారి నమస్కారం చేస్తే చాలు. చేసినట్లయితే మీ సమస్యలు ఈజీగా ఈజీగా తీసేసినట్టు అయిపోతాయి. ఆదిత్య హృదయం అంత అంత విశేషం ఏంటంటే అది నిత్యం పారాయణ చేస్తే ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి కొంచెం ఆందోళనలు అధికంగా ఉంటాయి, అప్రమత్తంగా ఉండండి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. వాటికి పెట్టుబడి పెడతారు, పెట్టుబడి రావట్లేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. దానధర్మాలు కూడా అతిగా చేస్తుంటారు. దానధర్మాలు చేయటంలో కూడా వెనకాడరు. శ్రమకు తగ్గ ఫలితం లేదని బాధపడుతూ ఉంటారు. కానీ మంచి గుర్తింపు, సొసైటీలో మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. వీళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. పది మందితో కూడా మంచి పేరు తెచ్చుకునే వ్యక్తులుగా వ్యవహరిస్తూ ఉంటారు ఈ కన్యారాశి వాళ్ళు. జ్ఞానశీలు, గుణశీలు, మంచి పద్ధతి కలవాళ్ళు. అందుకని ఈ రాశి వాళ్ళకి మంచి టైం చాలా బాగుంది, భయపడకండి. అన్నీ కూడా మన చేతికి చేతిదాకా వస్తాయి. అన్నీ అనుకున్న పనులు అయిపోతుంటే వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ఆస్కారం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ రాని ఉద్యోగస్తులు నిరుద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే ఉద్యోగ ప్రయత్నం చేయండి. ఉద్యోగాలు కూడా మే నాటికి అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా వాగ్దేవిని పూజ చేసుకోండి. చేసినట్లయితే ఈ సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశికి ధనలాభం బాగా ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటూ ఉంటారు. ప్రతి విషయానికి అప్రమత్తంగా ఉండండి. మీ భావాన్ని వ్యక్తం చేయకుండా లౌక్యంగా వ్యవహరిస్తూ ఉండండి. చేసిన సరే ప్రణాళికలు వేసారని మాత్రాన అవ్వాలని రూల్ లేదు. అందుకని అవి కూడా అవ్వలేదని బాధపడద్దు. భార్యాభర్తలు కూడా ఏదో భర్త ఒక మాట అన్నా సరే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ కనుక ఉన్నట్లయితే హ్యాపీగా ఉంటారు. గృహంలో సందడి కాన వస్తుంది. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించి అనవసర వ్యాపకాలతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. అది చేయకుండా కనుక చేసినట్లయితే విద్యార్థులకు కూడా మంచి గుర్తింపు రాణింపు ఉంది, ఇబ్బంది అంటూ ఉండదు. టైం చాలా బాగుంది కాబట్టి ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, చిన్న చిన్న భయపడకండి. అవన్నీ కూడా సహజంగా జరిగేవే కాబట్టి అందరూ కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా తేలిపోయేటట్టు చూసుకోండి. కానీ దాని గురించి ఆలోచిస్తూ భయపడకండి, కాలం వృధా చేసుకోవాకండి. చేసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. ప్రతి ఆదివారం స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే అప్పుడప్పుడు దానధర్మాలు చేస్తూ ఉండండి. ఈజీగా ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అష్టమ శని నడుస్తున్నప్పటికీ కూడా ఏ భయపడ అవసరం ఏమీ లేదు. ఎందుకంటే కొన్ని దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నారని బాధపడుతుంటారు, కానీ భయపడ అవసరం లేదు. ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మంచి మంచి యోగప్రదంగానే ఉంటుంది, సంతృప్తికరంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కానీ కందులు, మినువులు వ్యాపారస్తులకు ఎవరైనా సరే పచ్చని సామాన్ చేసే వాళ్ళకి కూడా వ్యాపారాల మంచి పురోగతి కానవస్తుంది. ఎర్ర వస్తువులు బాగా రా మంచి రేట్లు పెరుగుతూ ఉంటాయి. రేట్లు పెరిగినాయి కదా అని వ్యాపారాల్లో అధిక పెట్టుబడి పెట్టి వ్యాపారాలు పెంచుకోకండి. సామాన్యంగా పెట్టుకుని చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి శని ఎప్పుడు మంచి యోగాన్ని ఇస్తారు. భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టెన్షన్స్ పెరుగుతూ ఉంటాయి వీళ్ళకి. ఈ టెన్షన్స్ కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం బీపీ, షుగర్లు అనే ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా మీకు ఇబ్బంది అంటే తొలగిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ప్రతి పని చాకచక్యం వ్యవహరిస్తూ ఉంటారు. చాకచక్యంగా అప్రమ చాకచక్యంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీ భావాన్ని ప్రతి ఒక్కళ్ళకి కూడా వెలిపించకూడదు. ఎందుకంటే చేసినట్లయితే సమస్యలు కొంచెం ఎదురు ఎదురవుతూ ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత హ్యాపీగా కాలం గడుపుతూ ఉంటారు. చేసే పని మీద ధ్యాస పెట్టండి. శ్రద్ధ పెట్టినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఎప్పుడైనా సరే చూడండి, కృషితో ఉన్న సుభిక్షం అన్నట్టుగా ఏదైనా మనం కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టపడకుండా మనం బియ్యం గిన్నెలో పోసి ఉడుకుతాయి అంటే ఉడకవు కదా, దాన్ని నీళ్లు పోయాలి, పొయ్యి మీద పెట్టాలి, అప్పుడే మనకి అన్నం ఉడుకుతుంది. అలాగే ప్రతిదీ కూడా దోషంలో ఉన్నాం అనుకుంటూ దోషాన్ని ఎదురు చూసుకుంటూ కూర్చోకుండా ఆ దోషాన్ని ఎందువల్ల వచ్చింది, దీనివల్ల ఏంటి మనకి ప్రభావం అనుకుంటూ తెలుసుకొని ఆ దోషాన్ని పరిహారం చేసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ధనుసు రాశి వాళ్ళకి భయపడే అవసరమే లేదు. అన్ని విధాలా బాగుంది. మీకు ఎప్పుడు గురుబలం ఉంటుంది. అందుకని ఏ సమస్య కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అందుకని ప్రతిదీ కూడా చేసుకుంటూ చక్కగా నిత్యం నిత్యం సేవారాధన చేసుకుంటూ శివారాధన చేసుకుంటూ కాలం గడపండి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి స్థిరాస్తి అంటూ సమయానికి వస్తుంది. పెద్దల నుంచి ఆస్తి కూడా సంక్రమిస్తూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఆలోచనలు చేస్తుంటారు, ప్రణాళికలు వేస్తుంటారు, కాలేదని భయం కూడా అనుకుంటూ భయపడుతూ ఉంటారు. కానీ టైం కూడా కొంచెం ఏనాట్స్ని స్టార్ట్ అయ్యి ఏనాట్స్ ఎండింగ్లోకి వచ్చింది కదా, చిన్న సమస్యలు వచ్చినా కూడా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. మంచి మంచి గృహాలు కూడా కొంటారు, వ్యాపారాలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. ప్రతి కూడా ఏది చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా కూడా మంచి పురోగతి కానవస్తుంది. కూరగాయలు పండ్ల వ్యాపారస్తులు కూడా చాలా చాలా బాగుంది. మన ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది. ఈ విషయంలో మకర రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటే ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చేసే పని మీద ధ్యాస పెట్టండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకున్నట్లయితే ఈజీగా మీకు ప్రతి నెలకోసారైనా సరే చేసుకొని ఒక గొడుగు దానం ఇవ్వండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఆకతాయితనంగా కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ప్రణాళికలు వేస్తుంటారు, ప్లాన్లు వేస్తుంటారు. వ్యాపారాలు చేయాలి, భూములు కొనాలి, అందులో వ్యాపారం చేద్దామా, ఈ వ్యాపారం చేద్దామా ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. కానీ చెయ్యాలని మనసులో ఉంటుంది, కానీ దాన్ని చెయ్యాలని మన సంకల్పం ఉన్నప్పటికీ కూడా మనం ఆచరణలో పెట్టాలంటే సమయం పడుతుంది. సమయం పడుతుందని మనం ఆలోచించుకుంటూ కూర్చోకూడదు. దానికి తగ్గ పరిహారం చేసుకొని వ్యాపారం చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఎలాంటి సంతోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. భయపడకుండా ప్రతిదీ కూడా చక్కగా నిర్వహించుకుంటుంటే అన్నీ కూడా అయిపోతాయి. వివాహం కూడా వివాహాలు కూడా అయిపోతాయి. ఉద్యోగాలు వాళ్ళు ఉద్యోగాలు వస్తాయి. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఈ సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు నవగ్రహ శాంతి శాంతి హోమంగానే ఏమైనా చేయించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. చేయించినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అందువల్లే ప్రతి కూడా మన చేదాకా జారిపోతున్న భయం ఉంటుంది కాబట్టి ఈ శాంతి హోమం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, సమస్యలు అధికమవుతున్నాయి. సమస్యలు అధికమైన భయపడకండి. ప్రణాళికలు చట్టబద్ధంగా నిర్వహిస్తూ ఉంటారు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకి కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఎందుకు మిశ్రమంగా ఫలితంగా ఉంటుందని ఆలోచిస్తారు. కానీ ఏనాటి ప్రభావం స్టార్టింగ్ కాబట్టి కొన్ని సమస్యలు వస్తాయి. వచ్చినా భయపడకండి, మంచి యోగ ఫలితంగానే ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా శని మంచి యోగానే ఇస్తారు ఆయన. అందుకని ఎప్పుడూ శని దూషించుకుంటూ ఉండి కాలం గడపకుండా మీరు చేసే పని చేస్తూ నిత్యము ఆదిత్యాయ సోమాయ మంగళ బుధ గురు శుక్ర శని రాహవే కేతు నమః అనే మంత్రాన్ని నిత్యము కాసే కళ్ళు మూసుకొని పదకొండు సార్లు నమస్కారం నమస్కారం చేసుకోండి. ఆగ్నేయ వైపు తిరిగి మీ సమస్యలను తీరిపోతాయి. ఎందుకంటే ఈ మీనరాశి వాళ్ళకి ఏళ్ళాల్సిన ప్రభావం ఉంది కాబట్టి ఏదైనా సమస్య వచ్చినా ఇబ్బంది పడకుండా తొందరగా తేలిపోతుంది. ఈ రాశి వాళ్ళు వ్యాపారాలకు తొందరగా శ్రీకారం చుట్టకండి. డబ్బు అందలేని బాధ కూడా ఉంటుంది. డబ్బు లేకుండా వ్యాపారాలు చేయాలి కనుక మీరు సంకల్పించుకుంటే ఇబ్బందుల ఆస్కారం ఉంది కాబట్టి చేయకండి. ఏదైనా సరే మీరు చేయాలనుకున్నప్పుడు జాగ్రత్తగా మలుచుకోండి. గురుబలం తగ్గింది కాబట్టి గురువు మేషంలోకి వచ్చారు. అందుకని ఆయన ఆయన స్థానంలో ఆయన ఉంటే మంచిగా చేస్తాడు. మనమైనా మన ఇంట్లో ఉంటే మనం గొప్పగా ఉంటాం, పక్కింట్లో ఉంటే ఎంత బాధపడతాం, అలాగే ఇది కూడా అంతే. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండాలంటే దైవారాధన చేసుకోండి, దైవ కార్యక్రమంలో పాల్గొనండి, ఆ దానధర్మాలు చేస్తుండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఈ ఇబ్బంది అంటూ ఏముండదు. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, కాస్త నువ్వులు దానం ఇవ్వండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. మనం ఎప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా, మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.